அவங்க பக்கத்துல இருந்து హీరో విశాల్ ఒక్కసారిగా చూసిన ఫ్యాన్స్ అందరూ షాక్ అంత యాక్టివ్ గా ఉన్న హీరో విశాల్ ఒక్కసారిగా ఎందుకు ఇలా అయిపోయారంటూ ఒక ఆడియో లాంచ్ లో చూసిన కూడా షాక్ లో ఉన్నారు విశాల్ స్టేజ్ పై మాట్లాడుతూ ఉంటే చెయ్యి ఉనికిపోతూ ఉంది మనిషి కూడా చాలా డియాక్టివ్ గా చాలా వీక్ గా కూడా ఉన్నారు అయితే విశాల్ ఆరోగ్యంపై చెన్నై అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్ స్పందించారు విశాల్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారని అతనికి ట్రీట్మెంట్ అందిస్తున్నామనే విషయాన్ని తెలియజేశారు అపోలో వైద్యులు అతను ఇప్పటికే పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని నిన్న విశాల్ని చూసిన ఆడియన్స్ అందరూ కూడా అసలు విశాల్ కి ఏమైంది అనే షాక్ లో అందరూ కూడా అసలు విశాల్ కి ఎందుకు ఇలా అయింది ఎప్పుడు నవ్వుతూ ఉన్న ఒక్కసారిగా ఎందుకు ఇలా అయిపోయారంటూ విశాఖన్ కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు అయితే ఈ విషయంపై రీసెంట్ గా అపోలో హాస్పిటల్ వైద్యులు స్పందించారు విశాల్ ఫ్యాన్స్ ఎలాంటి భయభ్రాంతులకు గురవలసిన అవసరం లేదు ఆయన మళ్లీ సంపూర్ణ ఆరోగ్యంగా తిరిగి వస్తారు ఆయన తీవ్రమైన వైరల్ ఫీవర్ తో బాధపడుతూ ఉన్నారు ఇప్పుడు ఉన్న సమయంలో ఆయనకు బెడ్ రెస్ట్ అవసరం దయచేసి ఎవరు కంగారు పడకండి అంటూ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్ అయితే దాదాపు పన్నెండేళ్ల తర్వాత మదగదరాజు అనే మూవీలో ఈవెంట్ లో విశాల్ పాల్గొన్నారు అయితే ఈ ఈవెంట్ లో విశాల్ ఉన్నంత సేపు కూడా వడికిపోతూ అసలు మైక్ పట్టుకుని మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేకుండా చూసే ఆడియన్స్ కు అసలు విశాల్ కి ఏమైంది అన్నట్లుగా విశాల్ ఫ్యాన్స్ అందరూ కంగారు పడే విధంగా ఎప్పుడు నవ్వుతూ యాక్టివ్ గా మాట్లాడుతూ ఉండే విషయాల్ని చూసిన ఆడియన్స్ ఒక్కసారిగా ఇలా చూసేసరికి కంగారు పడ్డారు దాదాపు పన్నెండేళ్ల తర్వాత మదగధరాజు సినిమా రిలీజ్ సిద్ధమైంది ఎంత వైరల్ ఫేవర్ లో ఉండి కూడా ఈ ఈవెంట్ ఖచ్చితంగా పాల్గొనాలి అనే భావంతో విశాల్ ఆ పరిస్థితిలో ఈ ఈవెంట్ కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది ఈవెంట్ ని పోస్ట్ పోన్ చేయడం ఇష్టం లేక ఫ్యాన్స్ ని ఇబ్బంది పెట్టలేక అలాంటి పరిస్థితుల్లో కూడా విశాల్ ఈ ఈవెంట్ కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది ఆ టైమ్ లో కూడా అతనికి విపరీతమైన వైరల్ ఫేవర్ ఉంది కానీ మెల్లగా ఎలాగో అలా మాట్లాడుతూ కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా కూడా తన ఫ్యాన్స్ కి చెప్పవలసిన మాటలు చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు